తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని చిల్లకూరు మండలం తామినపట్నంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది క్రిస్ సిటీ భూముల పరిహారం విషయంలో స్థానిక పలు గ్రామాల రైతుల మధ్య తలెత్తిన విభేదాలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తోంది తమకు న్యాయం చేయాలని కోరుతూ జాయింట్ కలెక్టర్ శుభం ప్రాంతంలో పరిశీలనకు చేసి ముందు నేలపై బైఠాయించి పెద్ద ఎత్తున నాగాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు సిటీ భూముల పరిహారం విషయంలో బినామీ పేర్లతో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ లింగవరం పంచాయతీ రైతులకు న్యాయం చేయాలని కోరుతూ అధికారులను నిలదీశారు ప్రతి ఒక్కరికి పరిహారం ఇవ్వాలని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఆయన వెంట సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పలువురు అధికారులు ఉన్నారు గతంలో కూడా డబ్బులు రిక్వెస్ట్ చేశారు సో ఇప్పుడు గారు వీళ్ళు చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మరియు స్థానిక లీడర్స్ ఎమ్మెల్యే గారు అందరితో కలిసి ఇది ఒక ఎక్ససైజ్ చేయడం జరిగింది గత సంవత్సరాల్లో ఎవరెవరు సాగులో ఉన్నారు వాళ్ళకి ఎలా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి ఇది మనం డ్రోన్ సర్వే చేసి ఫీల్డ్ సర్వే చేసి శాటిలైట్ ఇమేజెస్ చూసుకొని మనం ఒక ఎక్సర్సైజ్ చేశాము గవర్నమెంట్ తరఫున కూడా దీంట్లో గవర్నమెంట్ ఆర్డర్ జియో వచ్చింది సో ఇప్పుడు కొంతమంది అబ్జెక్షన్స్ ఇచ్చారు అది సబ్ కలెక్టర్ గారు తీసుకున్నారు ఇక్కడ సబ్ కలెక్టర్ సో అది అబ్జెక్షన్స్ తీసుకొని ఈరోజు కూడా అభ్యంతరం పెట్టిన వాళ్ళు వచ్చారు సో మళ్ళీ మనం ఇంకొకసారి వాళ్ళ పొలంకి వెళ్ళి వాళ్ళకి నోటీస్ ఇచ్చి పర్సనల్ ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి సర్వే చేసి వాళ్ళు అభ్యంతరం చట్టం ప్రకారంగా రిజాల్వ్ చేసి ఈ ప్రాజెక్ట్ ముందు తీసుకువెళ్తాము మనం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం కానీ ఒక పబ్లిక్ బెనిఫిట్లో మరియు ఎలా పబ్లిక్ పర్పస్ కోసం ఇది ఎలా సాల్వ్ చేయాలి ఇది మనం ట్రై చేసి ఇది గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది మరియు ఇది చట్టం ప్రకారంగా అంత చేయడం జరిగింది ఇప్పుడు కూడా ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉంటే మనం అది తీసుకొని రూల్ ప్రకారంగా ఇది రిజాల్వ్ చేస్తాం జియో ప్రకారంగా ఒక ఎకరాలకి ఎయిట్ ల్యాక్స్ ఇస్తున్నాము అది సాగులో ఉండాలి దాంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి జియోలో కూడా మరియు డబ్బులు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి పొలంకి వెళ్ళి వెరిఫై చేసి ఇవ్వాలి అది సబ్ కలెక్టర్ గారి బాధ్యత డబ్బులు ఇచ్చిన ముందు మొత్తం సర్వే టీమ్స్ ఫీల్డ్కి వెళ్ళి వెరిఫై చేయాలి దాంట్లో కూడా మీరు చెప్పిన విధంగా ఏమైనా ఇష్యూ ఉంటే మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేస్తాం ఇచ్చిన ముందు 이루 좀.